మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
వెంటనే రాజీనామా చేయాలి. D2AE వెంటనే. ప్రజా సమస్యల చేతకాని D2AE వెంటనే. ప్రజా సమస్యల చేతకాని D2AE వెంటనే. విద్యుత్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. విద్యుత్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. కొత్త విద్యుత్ వైర్లను వెంటనే ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి.
సిఐటి కాలనీలో కొత్త విద్యుత్ వైర్లను వెంటనే ఏర్పాటు చేయాలి. సిఐటి కాలనీలో కొత్త విద్యుత్ వైర్లను వెంటనే
ప్రమాదకరంగా మారిన విద్యుత్ వైర్లను మార్చాలి.
వైర్లను మార్చాలి. మార్చాలి. ప్రమాదకరంగా ఉన్నటువంటి విద్యుత్ వైర్లను వెంటనే మార్చాలి. ప్రమాదకరంగా ఉన్నటువంటి విద్యుత్ వైర్లను వెంటనే మార్చాలి. ప్రమాదకరంగా ఉన్నటువంటి విద్యుత్ వైర్లను వెంటనే. ఈరోజు గుంతకల్ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో, సిఐటియు కాలనీ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు విద్యుత్ చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఎందుకోసం మేము ఈ రోజు నిరసన ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం అనేది మళ్ళీ ప్రజల దృష్టికి కూడా తెలియజేయాలని చెప్పేసి కూడా మేము అనుకుంటున్నాం. ప్రధానంగా ఎందుకోసం అంటే గత 2.5 సంవత్సరాల క్రితం సిఐటి కాలనీలో కొత్త విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేశారు. అది కూడా ఎక్స్టర్నల్ పోల్స్ అని చెప్పేసి దాదాపు 40-45 మీటర్ల దూరంలో ఒక్కొక్క పోల్ ఉంది. పూర్తిగా వైర్లను కూడా కిందికి వేలాడి కేవలం 5 అడుగుల ఎత్తులో ఇక్కడ చూస్తున్నారు. ప్రధానంగా 5 అడుగుల హైట్ లో ఈ రోజు ఈ ఫోటోలో కనపడుస్తున్నాయి సిఐటి కాలనీ పరిస్థితి. అతి ప్రమాదకరంగా ఈ రోజు వైర్లన్నీ కిందకి వేలాడుతున్నాయి. అందులో వైర్లు కూడా ఎక్కడ చూసినా పూర్తిగా డ్యామేజ్ అయినాయి. దాదాపుగా 25 సంవత్సరాల క్రితం వేసినటువంటి ఈ యొక్క కేబుల్ వైర్లు ఈ రోజు పూర్తిగా ఆ యొక్క ఒక లోడికి కాలిపోయి కిందికి వేలాడి ప్రమాదకరంగా ఉన్నాయి. మళ్ళీ అటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క విద్యుత్ వైర్లను మార్చాలని చెప్పేసి గత 2 సంవత్సరాలు పైబడి అనేక ఉద్యమాలు, అనేక ధర్నాలు, అనేక వినతి పత్రాలు ఇచ్చినా కూడా మొన్నటికి మొన్న రోజున లోక్ అదాలత్లో కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కావటం లేదు. అందుకొరకే ఈ రోజు మేము ఈ యొక్క ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అదేవిధంగా వెంటనే ప్రమాదకరంగా ఉన్నటువంటి ఈ యొక్క విద్యుత్ వైర్లను మార్చాలా. అదేవిధంగా లోడ్ ఎక్కువైపోయి ఈ రోజు ద్వారకా నగర్ లో పెద్ద పెద్ద ఇండ్లు భవన నిర్మాణాలు చేసుకున్నారు. మరి అక్కడ కూడా ఇదే ట్రాన్స్ఫార్మర్ ద్వారా లోడ్ పోతుంటే మళ్ళీ వైర్లన్నీ కూడా తెగి పడిపోతున్నాయి. నిన్నటి రోజున కేవలం 3 సార్లు, అంటే ఒక గంట లోపలే 3 సార్లు వైర్లన్నీ తెగిపోవడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఒక కార్మికులు కూడా వచ్చేసి మళ్ళీ ఒక విద్యుత్ అధికారులు కూడా వచ్చేసి అక్కడ పని చేయడం జరిగింది. అయితే మళ్ళీ ఒక రోజులైనా 3-4 సార్లు వైర్లు తెగిపోతుంటే మరి అధికారులు ఎందుకు పట్టించుకోవటం లేదు? ఇదే విషయం మేము గత 2.5 సంవత్సరంగా చెప్తున్నా కూడా మళ్ళీ D2AE నిర్లక్ష్యం, రఘు అని చెప్పేసి D2AE గారు ఉన్నారు, ఆయన నిర్లక్ష్యం, పూర్తి నిర్లక్ష్యం. ఇదే కాదు, ఏ సమస్య చెప్పినా ఈ రోజు గుంతకల్ పట్టణంలో చూస్తున్నాం, అనేక చోట్ల చెప్తున్నాం.
టావరేజ్ బంగ్లా ప్రాంతంలో కూడా కొత్త పోల్స్ వేసినారు, ఇంతవరకు అయింది, అక్కడ కూడా వైర్లు లాగలేదు. అదేవిధంగా సిఐటి కాలనీలో అదే పరిస్థితి, ద్వారకా నగర్ అదే పరిస్థితి, రామరెడ్డి కాలనీలో అదే పరిస్థితి, అదేవిధంగా ఈ యొక్క నాగసముద్రం బావి దగ్గర మొత్తం అనేక ప్రాంతాల్లో ఈ రోజు D2AE Raghu గారి నిర్లక్ష్యం వల్ల పూర్తి స్థాయిలో మళ్ళీ విద్యుత్ సమస్యలు నెలకొన్నాయి, అతి ప్రమాదకరంగా ఉన్నాయి. ఆ యొక్క సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పేసి ఈ రోజు ఉన్నతాధికారులు కూడా వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్తున్నాం. ఏది ఏమైనప్పుడు కూడా ఏ ఒక్క ప్రమాదం జరిగినా ఈ యొక్క D2AE అధికారే దానికి బాధ్యత వహించాలి, ఏ ఒక్క ప్రాణం పైన కూడా ఆయనే బాధ్యత తీసుకోవాలని చెప్పేసి కూడా మేము అంటున్నాం. అటువంటి ప్రమాదాలు జరగకుండా ముందుగానే మీరు చర్యలు చేపట్టి ఆ యొక్క ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత మీద ఉంది. మీరు అది పట్టించుకోకున్నట్ల నిరంతరం కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటూ తిరుగుతున్నారు. ఒక రోజు అయితే వింటారు, రెండు రోజులు అయితే దాదాపు 2.5 సంవత్సరం నుంచి ఇదే మాట చెప్తున్నారు. అందుకోసం ఈ రోజు మేము ఈ యొక్క కరెంట్ ఆఫీస్ ముట్టడిస్తున్నాం. మా సమస్య పరిష్కారం అయినంత వరకు కూడా ఇక్కడి నుంచి లేసే ప్రసక్తే లేదని చెప్పేసి ఈ రోజు సిపిఎం పార్టీ పట్టణ కమిటీగా, అదేవిధంగా సిఐటి కాలనీ కమిటీగా కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మిత్రులారా,
5 పోలు తీసాను.
అది ప్రభుత్వ డబ్బులు, ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్ము.
ప్రభుత్వం కాదు.
అది మేము మీ ఇంటి నుంచి ఏం తెచ్చి పెట్టింటారు, అది మీ ఇంటి నుంచి ఏం తేలేదుగా, స్తంభాలు ఏర్పాటు మీకు
అదే అదే ఆ పోల్ ఆ పోల్ కొత్త పోల్ అన్నది. అవును, అదే కాదు, ఈ మంత్ ఎండింగ్
మరి మరి ఈ రకంగా ప్రమాదాలు ఉన్నాయి.
ఈ మంత్ ఎండింగ్ అయిపోతుందా?
మరి మంచి చెప్పబడి ఎన్నిసార్లు
అయిపోతుందా?
లైన్ పిలిచి అడగండి.
మేము గతంలో అనేక సార్లు ఫోన్లు చేసి చెప్పాము, అర్జీలు ఇచ్చాము, ధర్నాలు చేశాము.
ఈ మంత్ ఎండింగ్ అయిపోతుందన్నా.
ఎన్నిసార్లు చేసినా మీరు అసలు పట్టించుకోకపోతే మేమేం చేస్తాం? ఒకవేళ చెప్పండి సార్, మీరు కాకపోతే వేరే వాళ్ళను మీరు చేయలేకపోతే వేరే ఏఈతోనే మాట్లాడి చేయించుకుంటాం కదా.
లే, అయిపోతుంది, అవసరం లేదు. ఈ మంత్ ఎండింగ్
మరి వేరే ఏఈతోనే
ఇది ఎక్కడ సార్
అయిపోతుంది,
మళ్ళీ లేదంటే పనికి కాకపోతే చెప్పండి, మేము చేయలేమని చెప్పి రాజీనామా చేసి వెళ్ళిపోండి, రాజీనామా చేసి వెళ్ళిపోండి.
2.5 ఏళ్ళు 3 ఏళ్ళు అవుతుంది. ఊరికే మమ్మల్ని ఎవరైనా ప్రాణాలు కోల్పోతే మీరు పట్టుకొస్తారా?
ఇప్పుడు ఒకటి సార్ ఎస్టిమేషన్, మీరు ఎస్టిమేషన్ మీద
ఈ మంత్ ఎండింగ్ అయిపోతుందన్నా. కాదన్నా,
మీరు చెప్తూనే ఉన్నారు, ఇది కాదులే.
సంతకాలు 1.5 సంవత్సరం అయింది సార్ బిల్లులు అయ్యి సంతకాలు పెట్టడం లేదు మీరు.
లేదన్నా, ఒక్క నిమిషం. ఎవరు
ఇప్పుడు ఆయన ఎవరు, రాము ఇంజనీర్, రాము ఉన్నారు కదా కాంట్రాక్టర్.
సంబంధం? రాము సంబంధం లేదు, అది సంబంధం లేదు, సంబంధం లేదు, రాము సంబంధం లేదన్నా.
కాదు సార్, రాము కాంట్రాక్ట్ పనిచేసినాడు. మీరు సంవత్సరం కింద నుంచి బిల్లులు మీరు సంతకాలు చేయడం లేదు.
మీ అది సంబంధం లేదు, నాది సంబంధం లేదు నాది.
మళ్ళీ మీరు ఎవరితో చేయాలి సార్ చేపించిన?
మీకు కాదా, మీకు నెలాఖరికల్లా అయిపోతుంది,
సంబంధం అవన్నీ లేకపోతే లేకపోలే, మాకు చేశారు
సార్ మీరు చెప్పబట్టి ఇప్పుడు మళ్ళీ ఇప్పటికే జనవరి వస్తే మూడో సంవత్సరం సార్, జనవరి వస్తే మూడో సంవత్సరం.
నెలాఖరికల్లా అయిపోతుంది, నెలాఖరికి అయిపోతుంది
ఈ రోజు మేము సార్ ఒకటే మేము అడుగుతున్నాం, అక్కడ ఏ ప్రమాదం జరిగినా మీరే బాధ్యులు అని మాకు రాతపూర్వకంగా
నీకు నెలాఖరికి
అదొకటి చాలు. ఇంకా నువ్వు ఇంకా 2 ఏళ్ళు చేయి, 2 ఏళ్ళు చేయి ఇంకా.
రాసివ్వండి సార్. సార్ మీరు పని చేయకపోయినా పర్లేదు సార్. ఎంతమంది సార్ ఈరోజు ప్రమాదాలకు గురవుతున్నారు?
నెలాఖరికి
మేము
మరి అసలు
చేయించేస్తానా?
ఉండి అలర్ట్గా ఉండి పక్కన వేసుకున్నాం కాబట్టి
ఏ రకంగా జరుగుతుంది పరిస్థితి?
లేదు,
పట్టిపోయా.
పక్కనే ఉండి కూడా మీరు అసలుకి పట్టించుకోకపోతే మరి
నెలాఖరికి చేయించేస్తాను.
మీరు చాలా నిర్లక్ష్యం సార్ ఇది
అసలు మీరు ఏం చేస్తారు? ఎన్ని రోజులు మేము కూడా
లేదు, నిర్లక్ష్యం కాదన్నా.
కనికరం మీకు.
మా ప్రజలు చెప్పుకుంటూ వెళ్తున్నాము.
ఆ చూస్తే డెమ్మి అవి లైన్, ఆ డెమ్మి వైన్ లైన్ కూడా తీపిలే.
డెమ్మీ లేని సంబంధం లేదు, నాకు అది సంబంధం లేదు. అదే
అదే మహిళలు
అది కూడా అడ్డము, వైర్లు 5 ఏళ్ళుగా పోయింది.
మీరు కరెంట్ పోల్స్ ఏర్పాటు చేసి ఇప్పటికే 2.5 సంవత్సరం పైన అయిపోయింది. 2.5 సంవత్సరం నుంచి కూడా ఒక విద్యుత్ వైర్ కూడా ఏర్పాటు చేయలేదు అక్కడ. మొత్తం 5 అడుగులతో ఇక్కడ చూస్తున్నారు, 5 అడుగుల ఎత్తులో మొత్తం ఇవన్నీ జాయింట్లతో కూడినటువంటి వైర్లు ఉన్నాయి ఇక్కడ.
అదే 15 నేను చూశాను.
విషయం నేను చెప్పిన తర్వాత ఈ వైర్లన్నీ ఉన్నాయి.
నేను మీకు 15 రోజులు మీకు మొత్తం క్లియర్ చేస్తాను.
ఇవన్నీ కూడా అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. మీకు అనేక దీనికి ఈ యొక్క సమస్యను పరిష్కరించాలని చెప్పేసి మేము మీతో ఒక 10 సార్లు ధర్నాలు చేసినాము, ఒక 10 సార్లు వినతి పత్రాలు ఇచ్చినాం ఈ 2 ఏళ్ల కాలంలో.
ఒక 15 రోజులు. ఇప్పుడు కూడా కేబుల్ ఇంకా రాలేదు. వస్తే అన్లిఫ్ట్ ఉంది మనది కేబుల్ వస్తేనే 15 మీకు ఆ పని అయిపోతుంది.
కాదు సార్, 2.5 సంవత్సరం నుంచి కరెంట్ వైర్లు రాలేదా?
లేదు కదా, అట్టే కదా.
కేబుల్ రాలేదా? మరి ఎక్కడ శాంక్షన్ మీరు శాంక్షన్ సార్, మేము పై అధికారులు కూడా కనుక్కున్నాము.
అక్కడ శాంక్షన్ కావాలి కదా మీకు. అక్కడ శాంక్షన్ కావాలి కదా. అంతే కదా.
శాంక్షన్ అయ్యి ఎస్సీ వరకు మేము కనుక్కున్నాం.
మీరు కనుక్కొని లేదు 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 లేదు.
కనుక్కుంటే ఏం చెప్పినారు? గత 8 నెలల క్రితమే, 8 నెలల క్రితమే 800 మీటర్ల వైర్ వచ్చింది.
మీకు దాంట్లో కాదు,
మీకు నేను ఇది చూపిమంటే కూడా చూపిస్తాం.
అదే అన్లిఫ్ట్ ఉంది ఇంకా అక్కడ అంటున్నాను. అదే అక్కడ అన్లిఫ్ట్ ఉంది అంటున్నాను.
కాదు సార్, మీరు అధికారులు ఆ రకంగా నిర్లక్ష్యం మళ్ళీ అంటే ఇప్పుడు ఎవరైనా చనిపోయినా ఆడ ప్రమాదం జరిగి చనిపోతే కానీ పట్టించుకోరా?
నువ్వు అది కాదు కాదు కాదు, మీకు 15 రోజులు లేదు, అవసరం లేదు. మీకు 15 రోజులు చేస్తాను చెప్తున్నాను.
మరి ఎన్నిసార్లు సార్? 2.5 సంవత్సరం చెప్పబట్టి వారం 10 రోజులు అనేసి మీకు మాకు రాసి ఇవ్వండి సార్, 15 రోజులు చేస్తామని మీకు రాసి ఇవ్వండి సార్, మాకు రాసి ఇవ్వండి.
మీకు 15 లేదు లేదు. మీరు ఇంకోటి, నేను ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఏం చేస్తాను చెప్తాను మీకు. మీరు 15 రోజులు చేసి అవసరం లేదు కదా.
15 రోజులు లేకోకున్నప్పుడు.